விழிகள் மீனோ மொழிகள் தேனோ நிலவின் மகளே நீதானோ. விழிகள் மீனோ மொழிகள் தேனோ நிலவின் மகளே நீதானோ. பூக்களில் மேலே தேவதை போலே நீந்தி வரும் முகிலே, நினிகள் மீனோ மொழிகள் தேனோ நிலவின் மகளே நீதானோ. Hi hi hi, hello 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 hello. ఇది తమిళ పాట అండి. ఏదో పాట తీసుకొస్తుంది, ఏదో మాట్లాడుతుంది, ఏదేదో గొడవ గొడవగా ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది అనుకోబాకండి. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప విషయాలు మీతో నేను పంచుకునే ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవన్నీ మీరు చూడరు కాబట్టి మీ కళ్ళతో, నా కళ్ళతో మీకోసం నేను చూసి ఇవన్నీ నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీతో పంచుకుంటూ ఉంటాను. ఇది ఒక చక్కటి తమిళ పాట. ఎట్లాంటి తమిళ పాట అంటే ఒక చిన్న పిల్ల ముద్దు వచ్చే చిన్న చిన్న ముండ పాడిన పాట అనమాట. ఒక పదేళ్ల పిల్ల అనమాట. ఇది ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఎప్పుడో చూసిన ఈ స్ఫూర్తి అని ఒక చిన్న పిల్ల అనమాట. విజయ్ టీవీ విజయ్ టీవీ ఉంటుంది కదా, అక్కడ ఒక రియాలిటీ షో జరిగింది. దానిలో ఆ అమ్మాయి పాడిందనమాట. తల్లిదండ్రులతో వచ్చింది. ఎంత ముద్దుగా ఉందంటే ఆ పిల్ల నిజంగాను. అదే నేను తమ్నేల్లో పెట్టింది అనమాట. అయితే దానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, చిత్ర, నాగూరు బాబు, ఇంకా చాలామంది ఎవరెవరో కూడా వచ్చారన్నమాట, జడ్జిలుగా వచ్చారన్నమాట. అసలు ఎట్లాగ అసలు అందరూ ముచ్చట పడిపోయారు. ముఖ్యంగా ముచ్చట పడిపోయిన ఎవరి ఎవరి గురి ఎవరి ముచ్చట బాగా నచ్చిందంటే ఎస్పీ గారు ఎంత ముచ్చట పడిపోయారంటే, ఎందుకంటే ఆ పాట అండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు రాగ్ యమన్ కళ్యాణిలో రాగంలో. అయితే అది అసలు చాలా బుక్క తిప్పుకోకుండా పాడాల్సిన పాట అన్నమాట. అది అది ఆ పిల్ల పాడిందండి. వీలుంటే మీరు చూడండి, విజయ్ టీవీ విజయ్ టీవీలో మీరు చెప్పండి, విழிగల్ విழிగల్ మీనో మొళిగల్ తేనో అని అని స్ఫూర్తి రావు అని స్ఫూర్తి స్ఫూర్తి అనమాట. స్ఫూర్తి విజయ్ టీవీ రియాలిటీ షో అని టైప్ టైప్ చేస్తే వస్తుందన్నమాట. చూడండి, అసలు ముద్దుగా, అసలు ఆ చిన్న తల్లి ఎంత ముద్దుగా పాడిందంటే, బాలుగారు నిజంగా అమ్మాయిని ఎంత ముద్దాడాడు ముద్దాడాడు. ఆయన కళ్ళంబడి నీళ్లు పెట్టుకున్నాడు. ఆయన ఎంతో మురిసిపోయి అసలు ఎంతో తన్మయత్వం చెందిపోయాడనమాట అసలు ఆయన. పైగా ఇంకోటి ఇదేంటంటే రొమాంటిక్ సాంగ్ అనమాట. రొమాంటిక్ సాంగ్ ప్రభు పాడతాడు అంబికా మీద. అయితే అదేంటంటే విళిగల్ మీనో మొళిగల్ తేనో, విళిగల్ అంటే అడుగులు అనుకుంటాను, అడుగులే అడుగులు మీనో అంటే చేపల్లాగా, లేకపోతే మరి కళ్ళు కళ్ళేమో మరి నాకు బాగా అంత నేను నాకు తమిళు ఏదో మాట్లాడతాను కానీ పూర్తిగా నాకు ఏవో కావ్య భాష నాకు రాదండి. అయితే విழிగల్ మీనో, మీనో అంటే మీ మీనో అనమాట, మీనో చేప. మొழிగల్ తేనో అంటే ఏంటంటే మాటలు తేనె లాంటి మాటలు అన్నమాట. నిలవిన్ మగళే అంటే ఏంటంటే చందమామ, చందమామ పిల్లవి నువ్వు, చందమామ కూతురు అన్నట్టుగా, చందమామకు పుట్టిన పిల్లవి, చందమామ బిడ్డవి. నీదానో నీ నువ్వేనేమో నువ్వేనేమో పూకళిల్ మేలే పువ్వుల మీద, దేవతై పోలే దేవతలాగా వచ్చి వచ్చిన దానివి అని అట్లా ఈ ఇలాంటి రొమాంటిక్ సాంగ్ అనమాట. చాలా గొప్పగా ఉంటుంది ఆ పాట. యాక్చువల్గా ఎంత గొప్పగా ఉందో పిక్చరైజేషన్ అంత గొప్పగా ఉండదు. అందుకని ఏంటంటే ఈ ఈ పాట అందరికీ కూడాను చాలా నచ్చలేదు, అందరు కూడాను హిట్ చేయలేదు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఈ పాట నాకు నచ్చింది, చాలా చాలా నచ్చింది అసలు. ఈ పాట నేను నేర్చుకున్నానండి. ఆ చిన్న నాన్న పసితల్లి చిన్న ముండ నాకు నేర్పించిందంట నేను. ఎందుకంటే ఆ అమ్మాయి పాడిన పాటని విని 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 నేను మొత్తం ఫుల్గా నేర్చేసుకున్నా, అప్పుడే నేర్చేసుకున్నా. కానీ ఏంటంటే ఫార్చునేట్లీ నేను నేను ఏదైతే పంచుకోవాలనుకుంటానో అవన్నీ కూడాను, అంటే నేను ఎవరితో మాట్లాడే వ్యక్తిని కాదు యాక్చువల్గా, అదర్ దాన్ my videos. అయితే ఇవన్నీ కూడా మీతో మాట్లాడుకోవటానికి, నా నా మనసులో ఉన్న భావాలన్నీ చెప్పుకోవటానికి వీలుగా, ఎందుకంటే నా మనోగతం నా మనసుతో చెప్పినట్టుగా చెప్పుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా మీతో చెప్పటం అంటే నా మనసుతో నేను చెప్పుకోవటమే అనమాట. అయితే మీరు వినటం జరుగుతున్నదంతే. అయితే బాలసుబ్రహ్మణ్యం గారు కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు ఎంత ఏడ్చారో నేను చెప్పలేను, అసలు ఆనందంతో అసలు తబ్బిబ్బైపోయి ఏడ్చారు అమ్మాయి. ఎందుకంటే ఏమండి, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తారండి కాన్ కాంటెస్ట్లకి, పాట పాటల పోటీకి, పాటల ప్రోగ్రామ్స్కి. అయితే తల్లిదండ్రుల అసలు చాలా వాళ్ళ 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 వాళ్ళు చేసే కృషి చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది పిల్లల్ని తయారు చేయటం. ఎందుకంటే మొన్న ఆ అమ్మాయి ప్రవస్తి విషయంలో వాళ్ళ తల్లి బాధపడిందంటే ఈవిడేదో చాలా ఒక ఆవిడేదో గింజుకుంది కానీ వాళ్ళు వాళ్ళు మరి మరీ పోట్లాడారు అది ఇది అని వాళ్ళకి బాధగా ఉంటుంది. వాళ్ళకి తెలుస్తూ పది మందిని చూస్తూ ఉంటారు ఎవరెవరు ఎలా పాడారు అనేది. మరీ అంత నీచంగా నా కూతురే చాలా గొప్పగా పాడింది, నాకే మంచిగా నంబర్ వన్ రావాలనేది ఎవరు ఏ తల్లి అనుకోరు. ఎందుకంటే కూడా అరే అమ్మాయి కూడా బాగా పాడిందే, మా మన అమ్మాయి కంటే బాగా పాడింది అని అవతలకి వెళ్ళిపోయినప్పుడు, ఎప్పుడో ప్రైవేట్గా ఉన్నప్పుడు తల్లి నువ్వు ఆ అమ్మాయిలాగా పాడటం నేర్చుకో అని అట్లా చెప్తూ ఉంటారన్నమాట. సరే, ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడు పాటల విషయాలు జరుగుతున్నాయి కాబట్టి ఒక ఇంకొక వీడియో ఒక చేద్దాము. ఎందుకంటే ఇది చాలా కాలంగా ఎప్పుడు చేయాలో సందర్భం నాకు రాలేదండి. కాబట్టి ఇప్పుడు కరెక్ట్ సందర్భం వచ్చింది. మంచి పాటను మీతో ప పంచుకుంటానికి ఇది ఒక రకమైన నాకు ఒక నాకు ఒక అవకాశం వచ్చిందనమాట. విళిగల్ மீனோ மொழிகள் தேனோ நிலவின் மகளே நீதானோ, பூக்களில் மேலே தேவதை போலே நீந்தி வரும் முகிலோ, விழிகள் மீனோ மொழிகள் தேனோ நிலவின் மகளே నీదానో. ఇదండి ఈ పాట. ఎంత ఎంత గొప్పగా ఉంటుందంటే తప్పకుండా ఒకసారి వినండి. ఇది నిజంగా ఒరిజినల్ పాట కంటే కూడాను ఆ పిల్ల పాడిన పాట నాకు చాలా నచ్చింది. అందుకని మీతో నేను ఒకసారి ఈ పాట పంచుకోవాలి. చలో బాలసుబ్రహ్మణ్యం గారు ఎంత తన్మయత్వం చెందారు, ఎంత ఆనందించారు అసలు. పైగా ఆయన ఏమన్నాడంటే, అది రొమాన్స్ పాట, రొమాంటిక్ పాట కదా. అయితే ఆయన ఏమన్నా అంటే తమిళ్లో, ఏండి ఉనకి ఎన్న తెలియండి రొమాన్స్ అన్నాడు. అంటే ఏంటంటే, అంటే కొంచెం బ్రాహ్మలు కొంచెం ఆ టైం వాళ్ళు ఏంటంటే చాలామంది ఏండి ఏండి అంటే ఏంటి అంటే ఏమి అనమాట. అది నాకు ఇష్టం ఉండదు. మనుషుల్ని ఏమే ఏమే అంటాం ఇష్టం ఉండదు మనకంటే, ఎంత చిన్నపిల్లలైనా కానీ అట్లా ఇష్టం ఉండదు. కానీ ఆయన అన్నారు సరే, ఆయన ఆయన కొంచెం అప్పటి ఆ భావాలు గల మనిషి కాబట్టి ఆయన అలా అలా అలవాటు కాబట్టి అలా అలవాటు చేసుకున్నారు కాబట్టి. అయితే ఇంకోటి అంటే ఇంకోటి ఆయనకి ఇంకా ఆయన అసలు అమ్మాయి గురించి ఎంతో పొగిడే సందర్భంలో ఇంకా ఏంటంటే ఇంకా వీడి ఇంకా విసిగిపోయి ఆయన ఆయన భయ అసలు ఇంకా ఏం చేయాలో తెలియక పొడి పో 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 అని నా ముందు నుంచి వెళ్ళిపోవే పోవే పోవే పొడి పో అన్నారన్నమాట. అది చాలా బాగుందనమాట. అది మీరు తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేయండి. కాబట్టి ఏంటంటే పాటలు అనేవి చాలా గొప్పగా దేవుడిచ్చిన ఒక వరం అంటాను. వినటం కావచ్చు, పాడటమే కాదండి, వినటం కూడా ఒక వరమే. పాటల మీద ఇష్టం, సంగీతం మీద ఇష్టం ఉన్నవాళ్లే వినగలుగుతారన్నమాట. కాబట్టి ఏంటంటే ఫార్చునేట్లీ నాకేంటంటే సంగీతం మీద చాలా చాలా ప్యాషన్ ఉందండి. మా ఇష్టం కాదు అది, ప్యాషనే. పిచ్చి పిచ్చి బట్టి బాగా పిచ్చి ముదిరిపోయిన వాళ్ళు ఎలా ఉంటుందో అట్లా ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే అదిగో అప్పుడప్పుడు నేను పాటలు పాడుకుంటూ ఉంటాను. నా ఛానల్లో చాలా పాటలు ఉన్నాయి, ఒక ఎనిమిది తొమ్మిది భాషల్లో పాటలు ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడు, కుదిరితే కనుక మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే మీకు అర్థమవుతుంది. లేకపోతే టైప్ చేయండి ఫలానా పాట, పూచే పూలలోన వీచే గాలిలోన అనే పాట, గీతలో పాట పాడాను, అది చాలా బాగా, అది కూడా వినండి ఒకసారి. అప్పుడప్పుడు వింటూ ఉండండి. నేను అప్పుడప్పుడు మీకు కొన్ని కొన్ని మంచి మంచి పాటలు, మంచి మంచి విషయాలు మీకు గుర్తు చేస్తూ ఉంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye. ఇంకోటి ఏమిటంటే నేను నా నా ఉద్దేశం మీకు చెప్పాలనేది ఏంటంటే, జీవితంలో డబ్బు ఒక్కటే ప్రధానం కాదండి. డబ్బు కంఫర్ట్స్తో పాటు మన మనసు కంఫర్ట్ కూడా ఉండాలి. మనసు ఎప్పుడు కంఫర్ట్గా ఉంటుందంటే దానికి ఆనందంగా ఆనందం కలిగిన కలిగినప్పుడు, మనం కలిగించినప్పుడు ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇదంతా మనసు బాగుంటే మన మానవత్వం కూడా చాలా చక్కటి చక్కటి వికసిస్తుంది. అందరి పట్ల మనకి దయ, ప్రేమ అన్నీ కలుగుతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆర్ట్ అందుకే పనిచేస్తుంది, అందుకే ఉపయోగిస్తుంది అంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.